Hi friends, ఎలా ఉన్నారు? ఎండాకాలం ఎంత ఎండలుంటాయో పార్టీలు ఫంక్షన్లు కూడా అలాగే ఉంటాయి. మరి అలాంటప్పుడు పార్టీకి వెళ్లాలన్నా ఫంక్షన్స్కి వెళ్లాలన్నా బ్యూటీ పార్లర్లకు వెళ్లే టైం లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. హెవీ మేకప్ వేసుకుని ఎండలకు ఇబ్బంది పడేవాళ్లు కొంతమంది అయితే, మేకప్ వేసుకోవడం రాక ఇబ్బంది పడేవాళ్లు కూడా కొంతమంది ఉంటారు. అసలు మేకప్ అంటే ఇష్టం లేని వాళ్ళు పార్టీలకు ఫంక్షన్లకు వెళ్లేటప్పుడు ఎలా రెడీ అవ్వాలో కూడా తెలియక ఇబ్బంది పడేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే, మీరు సడన్ గా పార్టీకి గాని ఫంక్షన్కి గాని వెళ్ళాలి అనుకుంటే ఇన్స్టెంట్ గ్లో కోరుకుంటారు కదా. అంతేకాకుండా ఎక్కువగా ప్రయాణాలు చేసేవాళ్ళు స్కిన్ ట్యాన్ అయిపోయిందని దాన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. దానికోసమే ఈనాటి వీడియోలో ఇన్స్టెంట్ గా గ్లో వచ్చే ఒక పవర్ఫుల్ రెమెడీ చెప్పబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ గ్లో కావాలనుకునే వాళ్ళకి, ట్యాన్ రిమూవ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకుని 10 నిమిషాల్లోనే మీరు కోరుకున్న ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు, అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి ఏమేం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు ముందుగా కాఫీ పొడి కావాలి. మీరు వాడే ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదు, బ్రాండ్తో సంబంధం లేదు. దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ వరకు కాఫీ పొడి వేసుకోండి. మనకి మార్కెట్లో 2 రూపాయల శాచెట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇదే బౌల్లో ఒక స్పూన్ వరకు బియ్యపిండి కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు పంచదార వేసుకోండి. తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటోని కట్ చేసి రసం మాత్రం పిండండి. ఇలా పిండగా వచ్చిన టమాటో రసంతోనే మనం దీన్ని బాగా కలుపుకోవాలి. అంటే బియ్యం పిండి, కాఫీ పొడి, పంచదార ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలపండి. మంచి స్క్రబ్ లాగా తయారవుతుంది ఇది. ఇలా బాగా కలిపిన తర్వాత మరొక బౌల్లోకి ఒక స్పూన్ వరకు ఈ స్క్రబ్బింగ్ ని తీసుకోండి. దీంతో మనకి ముందు పనుంటుంది, దీన్ని పక్కనుంచండి. కాఫీ పౌడర్ నల్లటి చర్మానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చర్మంపై మచ్చలు గాని, పిగ్మెంటేషన్ గాని, డార్క్ సర్కిల్స్ వంటివి ఉంటే చక్కగా తగ్గించేస్తుంది కాఫీ పొడి. కాఫీ పౌడర్ ఎక్స్ఫోలియేటింగ్ లక్షణాలను కలిగి ఉండడం వల్ల చర్మం నుండి మృత కణాలు తొలగిపోయి చర్మం మెరుస్తుంది. కాఫీ పౌడర్ చర్మంపై నల్లటి మచ్చలు, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ తగ్గించడంలో అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీనివల్ల చర్మం మృదువుగా, కాంతివంతంగా మారుతుంది. కాఫీ పౌడర్లోని కెఫిన్ చర్మ కాంతిని పెంచడానికి హెల్ప్ చేస్తుంది.
కాఫీలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని సూర్యరశ్మి నుండి రక్షిస్తాయి మరియు సూర్యరశ్మి వల్ల వచ్చే నష్టం నుండి కూడా చర్మాన్ని కాపాడతాయి. కాఫీ పౌడర్ యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. దీంతో మొటిమలు బాగా తగ్గిపోతాయి. అలాగే మనం షుగర్ కూడా తీసుకున్నాం కదా, ఇది చాలా బాగా స్కిన్ ని క్లీన్ చేస్తుంది. అంతేకాకుండా ఇది చర్మంపై మృతకణాలను తొలగించి చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా చేస్తుంది. పంచదారలో ఉండే గ్లైకోలిక్ యాసిడ్ చర్మానికి మెరుపునిస్తుంది. పంచదారను ఇతర పదార్థాలతో కలిపి స్క్రబ్ లాగా ఉపయోగించడం ద్వారా చర్మంపై పేరుకున్న మృతకణాలను తొలగించవచ్చు. ఇది చర్మాన్ని కాంతివంతంగా చేయడానికి సహాయపడుతుంది. పంచదార చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా చేయడం మాత్రమే కాదు, మీకు ఇన్స్టెంట్ గ్లో కోసం కూడా పంచదార బాగా ఉపయోగపడుతుంది. చర్మానికి అవసరమైన తేమనిస్తుంది. గ్లైకోలిక్ యాసిడ్ వల్ల చర్మంపై మచ్చలు, మొటిమలు ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. పంచదార చర్మాన్ని హైడ్రేట్ గా ఉంచుతుంది. ఇప్పుడు మనం మరొక బౌల్లోకి ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి ఒక స్పూన్ వరకు స్క్రబ్బింగ్ మిక్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ రెడీ చేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. మీ స్కిన్ కి శనగపిండి పడకపోతే ముల్తాని మట్టి గాని, శాండిల్వుడ్ పౌడర్ లేదా మసూర్ దాల్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. మీ స్కిన్ కి ఏది సూట్ అవుతుంది అనుకుంటే అది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పెరుగు వేసి బాగా కలపండి. ఒకవేళ మీరు పెరుగు వాడడం ఇష్టం లేకపోతే రోజ్ వాటర్, పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలపండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలపాలి. అన్నీ కలిపి ఇలా థిక్గా పేస్ట్ గా వస్తుంది. అంటే మనం ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వస్తుంది. అంతవరకు బాగా కలపండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలి. ఇప్పుడు దీన్ని పక్కనుంచండి. మనం స్క్రబ్బింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ముందుగా ఫేస్ కి స్క్రబ్బింగ్ చేద్దాం. దానికోసం ముందుగా మీరు ఫేస్ ని శుభ్రంగా వాష్ చేసుకుని క్లీన్ గా తుడుచుకోవాలి. అలాగే మీరు ఫేస్ కి కాకుండా మోచేతులకు, కాళ్లకు కూడా అప్లై చేసుకోవాలి అంటే వాటిని కూడా శుభ్రంగా కడిగి క్లాత్ తో క్లీన్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్క్రబ్ ఉంది కదా, దాన్ని అప్లై చేసి సున్నితంగా మసాజ్ చేసుకోవాలి. కొందరికి షుగర్ పడదు, చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. అటువంటి వారు చూసుకుని మసాజ్ స్ట్రోక్స్ ఇచ్చుకోవాలి. ఇలా అప్లై చేసి కొంచెం సేపు ఆరనివ్వండి. అంటే ఒక 10 నిమిషాల పాటు ఆరిపోతే దీని మీద ఇప్పుడు మనం తయారు చేసుకున్న ప్యాక్ ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత స్కిన్ ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. దీనిపైనే మనం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. మనం ముందుగా స్క్రబ్ చేసాం కాబట్టి మృతకణాలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకుంటే స్కిన్ అంతా చక్కగా టైట్ అవుతుంది. ఓపెన్ పోర్స్ కూడా క్లోజ్ అవుతాయి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫేస్ ప్యాక్ ఉంది కదా, దీన్ని అప్లై చేసి చక్కగా ఫేస్, నెక్, చేతులకు బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత 15 నిమిషాల పాటు అలా వదిలేయండి, డ్రై అవుతుంది. ఆ తర్వాత మీరు ఒక కాటన్ క్లాత్ ని నీళ్లలో ముంచి దానితో సున్నితంగా ఫేస్ అంతా క్లీన్ చేసుకోండి. చూడండి, ఒక్కసారికే ఎంత ఇన్స్టెంట్ గ్లో వచ్చిందో చూసారా? మీరు ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేయకముందు, చేసిన తర్వాత మీ స్కిన్ ని ఒకసారి చూసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత ఇన్స్టెంట్ గ్లో ఉంటుంది. మరి ఈ గ్లో మీకు పర్మనెంట్ గా కనుక కావాలి అనుకుంటే ఈ పద్ధతుల్లోనే స్క్రబ్ అలాగే ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకుని ప్రతి వారం అప్లై చేసుకుంటూ ఉండండి. అలా చేయడం వల్ల మీ స్కిన్ కి మంచి గ్లో వస్తుంది. మనం ఇందులో ఎలాంటి కెమికల్ వాడలేదు కాబట్టి ఫేస్ కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చాలా అంటే చాలా అద్భుతంగా ఈ సమ్మర్లో మీకు ఉపయోగపడే ప్యాక్స్ ఇవి. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఫేస్ ట్యాన్ అవ్వకుండా ఉండాలి, లేదా ట్యాన్ అయిపోతే ఇంట్లోనే ఈజీగా రిమూవ్ చేసుకోవాలి, స్కిన్ గ్లో కావాలి, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్ని కూడా పోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. మేకప్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఆహార నియమాల్లో మార్పులు చేసుకుంటే మీ స్కిన్ మంచి కలర్లోకి వస్తుంది. సరిపడా వాటర్ తాగడం, తాజా ఆకుకూరలు, పళ్ళు తీసుకుంటూ ఉండడం, వ్యాయామం చేయడం, మంచిగా విశ్రాంతి తీసుకోవడం, ఒత్తిడి లేకుండా ఉండడం. ఈ ఒత్తిడి వల్ల మీ ఫేస్ గాని స్కిన్ గాని తొందరగా వృద్ధాప్య ఛాయలకు గురవుతుంది. దాంతో మీరు బాగా ఏజ్గా కనిపిస్తారు. ఎంత మేకప్ వేసుకున్నా కవర్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం చేసుకున్న ఇన్స్టెంట్ గ్లో ప్యాక్ అలాగే స్క్రబ్ తో మీరు ఎంత అందంగా ఆరోగ్యంగా ఉంటారు అంటే పైసా ఖర్చు పెట్టకుండా ఇంత అందంగా ఉండొచ్చా అని మిమ్మల్ని చూసుకుని మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా ఉంటుంది. మీ దైనందిన జీవితంలో ఆహార నియమాలు మార్చుకుని ఈ స్క్రబ్ అలాగే ఫేస్ ప్యాక్ తయారు చేసుకుని రెగ్యులర్ గా వాడుతూ ఉంటే ఇది కేవలం 2 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. 10 నిమిషాల్లోనే మీరు కోరుకున్న ఇన్స్టెంట్ గ్లో మీకు వచ్చి తీరుతుంది. ఈ స్క్రబ్ అలాగే ఫేస్ ప్యాక్ మీరు అలవాటు చేసుకుంటే ఇక మీరు ఎలాంటి ప్రొడక్ట్లు వాడరు. ఏ ఫంక్షన్లకైనా పార్టీలకైనా 10 అంటే 10 నిమిషాల్లో మీరు అద్భుతంగా మెరిసే చర్మంతో పార్టీలకు అటెండ్ అవ్వచ్చు. మీ గ్లోను చూసి అందరూ అడిగి తీరతారు కూడా. పైసా ఖర్చు లేకుండా ఇంత ఇన్స్టెంట్ గ్లో సంపాదించడం అంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే తప్పకుండా ట్రై చేయండి. ఇది 100కి 100% అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇది మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.